అడవి జంతువుల హైబ్రిడ్ చిత్రాల స్క్రిప్ట్. దశ 1: జంతువుల ఎంపిక. ఒకటి, రెండు లేదా అంతకంటే ఎక్కువ అడవి జంతువులను ఎంచుకోండి. ఉదాహరణలు: జంతువు 1 పులి, జంతువు 2 చిక్కడపిట్ట. దశ 2: కలిపే లక్షణాలను నిర్ణయించండి. ప్రతి జంతువుకు ప్రత్యేకమైన లక్షణాలను గుర్తించండి. ఉదాహరణ: పులి చారలున్న తోలు, చిరుతల శరీరం, పదునైన గోర్లు. చిక్కడపిట్ట రంగుల రెక్కలు, ముక్కు, గాలి. ఏ లక్షణాలను కలపాలో నిర్ణయించండి. ఉదాహరణకు పులి శరీరానికి చిక్కడపిట్టల లాంటి రెక్కలు, రంగుల తొక్క. దశ 3: కాన్సెప్ట్ డిజైన్ చేయండి. పోజ్ మరియు పరిసరాలను నిర్ణయించండి. ఉదాహరణకు గాల్లో ఎగురుతూ, అడవిలో సంచరిస్తూ. హైబ్రిడ్ జంతువు ఎలా కనిపించాలో ఒక దస్తావేజులో గీయండి లేదా ఆలోచన రూపకల్పన చేయండి. దశ 4: చిత్రాన్ని తయారు చేయండి. మీరు డ్లలి వంటి ఏఐ ఇమేజ్ జనరేటర్ వాడుతుంటే క్రింది ప్రాంప్ట్ తయారు చేయండి. ప్రాంప్ట్ ఉదాహరణ: పులి శరీరం, చిక్కడపిట్టల లాంటి రెక్కలు, రంగుల తొక్క కలిగిన ఆశ్చర్యకరమైన హైబ్రిడ్ జంతువు. ఇది సాంద్రమైన అడవి వాతావరణంలో ఉంది. ఈ ప్రాణికి పదునైన గోర్లు మరియు గొప్ప శరీర కట్టుదిట్టమైన రూపం ఉంటుంది. దశ 5: వివరాలను మెరుగుపరచండి. డిజైన్ను సహజమైన మరియు సమగ్రంగా మార్చండి. నేపథ్య వివరాలను, అడవి మొక్కలు, కాంతులు మెరుగుపరచండి. దశ 6: వేరియంట్లు సృష్టించండి. భిన్నమైన లక్షణ కలయికలతో అనేక వేరియంట్లు రూపొందించండి. ఉదాహరణ: వెర్షన్ 1 పులి శరీరం, చిక్కడపిట్ట రెక్కలు. వెర్షన్ 2 పులి శరీరంపై చిక్కడపిట్ట తల.